Hello all, welcome to Hit T V. నా పేరు కౌసల్య. ఈరోజు మనం ఇండో బ్రిటిష్ అడ్వాన్స్డ్ పెయిన్ క్లినిక్లో ఉన్నాం. మనతో పాటు డాక్టర్ విజయ్ భాస్కర్ గారు ఉన్నారు. ఆయన కన్సల్టెంట్ పెయిన్ ఫిజిషియన్. ఆయనతో మాట్లాడదాం. రీసెంట్ టైమ్స్లో చూసుకుంటే ఆ, ఏ పెయిన్ వచ్చినా కూడా సర్జికల్గా కాకుండా నాన్ సర్జికల్ ట్రీట్మెంట్స్ ఎక్కువ అయిపోయాయి. సో పర్టికులర్గా ఇక్కడ ఎలాంటి అడ్వాన్స్డ్ టెక్నాలజీస్ ఉన్నాయి, ఏంటి అనేది తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే కౌశల్ గారు.
ఎలా ఉన్నారు?
All good. చాలా బాగుంది.
యా సార్, బేసిక్గా పేరే కొంచెం కొత్తగా అనిపించింది నాకు, Indo British advanced pain clinic అని. So what is it about?
So first of all ఇందులో మీరు కనిపిస్తా ఉంది ఇండో బ్రిటిష్ అనేది, That signifies my training అండి.
అవును. ఓ
సో సగం ఇండియాలో చేసాము, మెయిన్ పెయిన్ ట్రైనింగ్ అంతా బ్రిటిష్ ఇది ఉంది.
okay
so ఇప్పుడు ప్రాక్టీసింగ్ అంతా ఇక్కడ కాబట్టి ఇండో బ్రిటిష్ అనేది. సో సెకండ్ పార్ట్లో వచ్చేసేసి అడ్వాన్స్డ్ పెయిన్ క్లినిక్. ఈ అడ్వాన్స్డ్ అనేది నొప్పి అనేది తగ్గించడం కోసం చాలా అడ్వాన్సెస్ ఇప్పుడు వచ్చేసాయి.
ఓకే
వీటన్నిటికీ కూడా అసలు సర్జరీలతోటి అవసరం లేకుండా చాలా మటుకు కంట్రోల్ చేసేయచ్చు మనము.
ఓకే
సో ఆ అడ్వాన్స్డ్ టెక్నాలజీస్ ఏవైతే ఉన్నాయో నొప్పి తగ్గించడానికి కావాల్సిన టెక్నాలజీస్ అన్నీ వాడే క్లినిక్ కాబట్టి ఇది అడ్వాన్స్డ్ పెయిన్ క్లినిక్ అయ్యింది మనకి ఇప్పుడు.
ఓకే సో ఇందాక మీరు అన్నట్టు కూడా అడ్వాన్స్డ్ టెక్నాలజీస్ చాలా ఎక్కువైపోయాయి. దాంట్లో ఇప్పుడు సర్జికల్, నాన్ సర్జికల్ వచ్చేసింది.
కరెక్ట్.
సో మీ దగ్గర నాన్ సర్జికల్ మెథడ్స్ ఏవి ఉన్నాయి?
చాలా రకాల నాన్ సర్జికల్ టెక్నిక్స్ ఉంటాయండి.
Okay
so ఇప్పుడు మనకి నొప్పులు చూసుకుంటే చాలా రకాల నొప్పులు ఉన్నాయి. అందులో మీరు ఒక నొప్పిని తీసుకుంటే ఆ నొప్పికి స్పెసిఫిక్గా మనము అడ్వాన్స్డ్ పెయిన్ ట్రీట్మెంట్స్ అనేవి చెప్పొచ్చు.
okay
say for example ఇప్పుడు మనము బ్యాక్ పెయిన్ అని మీరు చెప్తా ఉన్నారు. ఇప్పుడు బ్యాక్ పెయిన్ అనే దానికి అడ్వాన్స్డ్ టెక్నాలజీస్ ఏముంటాయి? పాత రోజుల్లో వచ్చేసేసి మందులు వాడేవాళ్ళు, ఫిజియోథెరపీలు చేసేవాళ్ళు. ఎక్సర్సైజులు కుదరకపోతే కనుక సర్జరీకి వెళ్ళిపోవాల్సి వచ్చేది.
యా
నొప్పి తగ్గకపోతే ఇంకా తప్పక సర్జరీ చేయించుకునేవాళ్ళు. ఇప్పుడు మనకి ఆ మధ్యలో ఎన్నో టెక్నాలజీస్ ఉన్నాయి. ఇప్పుడు అది మొదలు చిన్న చిన్న ఎపిడ్యూరల్ స్టిరాయిడ్ ఇంజెక్షన్స్, నర్వ్ బ్లాక్స్ అనే వాటితోటి మొదలు పెట్టుకుంటే ఆ ప్రాబ్లం ఎక్కడి నుంచి వచ్చింది అనేది తెలుసుకోవటానికి ఇన్వెస్టిగేషన్స్ వచ్చేసాయి.
yeah
చాలా అడ్వాన్స్డ్ ఇన్వెస్టిగేషన్స్. ఎంఆర్ఐ తోటి స్టార్ట్ చేస్తే చాలా పైకి వెళ్ళిపోతాము. ఆ తర్వాత లోపల చేసే టెక్నిక్స్ ఏవైతే ఉంటాయో, స్పైన్ లోపల మనకి డిస్క్లు అనేవి ఉంటాయి. ఆ డిస్క్ కనుక డ్యామేజ్ అవుతా ఉంది అంటే దానికి చేసే ట్రీట్మెంట్స్, వెనకాల చిన్న చిన్న జాయింట్స్ ఉంటాయి, వాటికి అరుగుదల అనేది జరిగితే వాటికి చేసే ట్రీట్మెంట్స్, నర్వ్స్ ఉంటాయి వెనకాల, స్పైన్ వెనకాల, ఆ స్పైనల్ ప్రాబ్లమ్స్ ఏమన్నా వస్తే కనుక వాటి చుట్టూ చేసే ట్రీట్మెంట్స్, వీటన్నిటిని ఎక్కడైతే ప్రాబ్లం ఉందో అక్కడ ఆ టార్గెట్ దగ్గరికి వెళ్ళి ఆ ప్రెసిషన్ ఇన్ ఆ ఇంటర్వెన్షన్స్ అనేవి చేస్తే కనుక పేషెంట్కి చాలా మంచి రిలీఫ్స్ వస్తూ ఉంటాయి. ఈ రిలీఫ్ చేసేవన్నీ కూడా మనం కలిపితే అడ్వాన్స్డ్ బ్యాక్ పెయిన్ ట్రీట్మెంట్స్ అని అంటాము.
ఓకే
సో అట్లాగా మీరు ఏ ఆర్గన్ గురించి చెప్తే ఆ ఆర్గన్కి నేను చెప్పగలుగుతాను.
ఓకే సో రీసెంట్ టైమ్స్లో ఎక్కువగా నాన్ సర్జికల్ మెథడ్స్లో ఇంజెక్షన్స్, పిఆర్పి ఇంజెక్షన్స్ అనేవి చాలా మంది యూజ్ చేస్తున్నారు. సో అసలు ఏంటి ఈ పిఆర్పి మెథడ్, ఏంటి ఈ టెక్నాలజీ, ఏమై ఇంక్లూడ్ ఉంటుంది?
పిఆర్పి అంటే ప్లేట్లెట్ రిచ్ ప్లాస్మా అనేది.
ఓకే
సో ఈ ప్లేట్లెట్ రిచ్ ప్లాస్మా అనేది ఏంటంటే ప్లేట్లెట్స్ లోపల చిన్న గుళికలు ఉంటాయి, ఆల్ఫా గ్రాన్యూల్స్ అని అంటాము.
మ్మ్.
ఈ ఆల్ఫా గ్రాన్యూల్స్లో వచ్చేసేసి ఇంకా చిన్న కొన్ని కెమికల్స్ ఉంటాయి, వాటిని గ్రోత్ ఫ్యాక్టర్స్ అని అంటాము.
ఓకే.
ఈ గ్రోత్ ఫ్యాక్టర్స్ రావటం మూలానే మనకి ఒక ఇంజురీ అయింది, చెయ్యి కట్ అయింది, లేకపోతే ఆపరేషన్ చేయించుకున్నాము, ఆ గాయం మానాలి అంటే మనకి ఏం కావాలి? ఈ గ్రోత్ ఫ్యాక్టర్స్ అనేవి వచ్చి ఆ గాయాన్ని మానేలాగా చెయ్యాలి.
అవును.
అవి తేవాలంటే ప్లేట్లెట్స్ రావాలి, ప్లేట్లెట్స్ రావాలంటే బ్లడ్ రావాలి. అందుకే మనకి రక్తం వస్తుంది.
మ్మ్.
రక్తం తర్వాత హీలింగ్ జరిగిపోతూ ఉంటుంది. ఇప్పుడు మనం ఏం చేస్తున్నాము, ఈ అడ్వాన్స్డ్ టెక్నాలజీలో ఆ ప్లేట్లెట్స్ని రక్తంలో నుంచి బయటకు తీసి ఆ ప్రాబ్లం ఉన్న చోట వాటిని ఇచ్చినట్లయితే హీలింగ్ అనేది ఫాస్ట్గా అయిపోతుంది.
ఓకే.
సో ఈ ప్లేట్లెట్స్ అనేవి చేసేవి రెండు పనులు ప్రధానంగా. ఒకటి టిష్యూ రీమోడలింగ్ అని అంటాము, రెండోది హీలింగ్ అని అంటాము. So healing and tissue remodelling మాత్రము ఈ ప్లేట్లెట్స్ వల్ల జరుగుతూ ఉంటుంది. వీటి వల్ల మనకి సిమ్టమ్స్ తగ్గుతూ ఉంటాయి.
మ్మ్.
ఏవైతే ప్రాబ్లం ఉంటుందో, అంటే ఎక్కడైతే గాయమైంది, అది ఎక్కడైనా కావచ్చు, భుజంలో కావచ్చు, మోకాల్లో కావచ్చు, ఇంకొక చోట కావచ్చు, ఆ గాయమైన ప్లేస్కి దీన్ని ఇచ్చినట్లయితే అక్కడి నుంచి గ్రోత్ అనేది కొంతవరకు జరుగుతూ ఉంటుంది.
ఓకే.
దీన్ని మనం ఉపయోగించింది హెయిర్తో మొదలుపెట్టారు. హెయిర్ పెరగటం కోసము ఈ గ్రోత్ ఫ్యాక్టర్స్ అక్కడికి ఇస్తే హెయిర్ గ్రోత్ అనేది జరిగింది.
Yeah yeah yeah
అదే మాదిరిగా డెంటల్ ఇంప్లాంట్స్, మనకి లోపల ట్రీట్మెంట్ చేసినప్పుడు రూట్ కెనాల్స్ తర్వాత ఇంప్లాంట్ పెట్టినప్పుడు అది గాయం త్వరగా మానటం కోసం అక్కడ ఇవ్వటం జరిగింది. ఇది బాగా పనిచేస్తోంది అని మసిల్ ఇంజురీస్, స్పోర్ట్స్ ఆడినప్పుడు చాలామంది స్పోర్ట్స్ మెన్ వాడారు. దాని తర్వాత వచ్చేసేసి వాటిని జాయింట్స్లోకి ఇవ్వటం అనేది మొదలుపెట్టారు. ఆ జాయింట్స్లో కూడా చాలామందికి పనిచేస్తూ ఉంది.
so
ఇది ఈ టిష్యూ రీమోడలింగ్ అండ్ హీలింగ్ అనేది ఈ పిఆర్పి అనే దాంట్లో ఒక పద్ధతి.
ఓకే. సో ఇప్పుడు మోస్ట్లీ ఏవైతే నాన్ సర్జికల్ మెథడ్స్ ఉన్నాయో వాటిలో ఇదే ఎక్కువ యూజ్ చేస్తున్నారని చెప్పి వినడం జరుగుతుంది.
అలా ఏం కాదండి, పిఆర్పి ఒక్కటే కాదు, అసలు పిఆర్పి అనేదే పాత పడిపోతూ ఉంది.
So ఓకే ఓకే so
technology ఎంత ఫాస్ట్గా మారిపోతూ ఉంది అని అంటే, ఈ పిఆర్పి అనేది బ్రాడ్గా చెప్పుకుంటే ప్లాస్మా థెరపీ అనే దానిలో ఒక చిన్న పార్ట్.
ఓకే.
అందులో ఫస్ట్ జనరేషన్ని పిఆర్పి అంటూ ఉంటాము. దాని నుంచి నెక్స్ట్ జనరేషన్ వచ్చేసింది, అది దాన్ని పిఆర్ఎఫ్ అని అంటూ ఉంటాము. దానిలో నెక్స్ట్ ఐపీఆర్ఎఫ్ అని అంటూ ఉంటాము.
So anyways technology is improving కాబట్టి.
so ఎగ్జాక్ట్లీ ఇప్పుడు ఇక్కడ వాడుతూ ఉంది. ఇప్పుడు పిఆర్పి అనేది వాడట్లేదు, ప్లేట్లెట్ రిచ్ ఫైబ్రిన్ అనేది వాడుతూ ఉంటాము.
ఓకే. ఓకే.
అలాగే గ్రోత్ ఫ్యాక్టర్ కాన్సన్ట్రేట్స్ అనేవి వాడుతూ ఉంటాము. ఇట్లాగా ఇందులో రకరకాల ఇంకా కొత్త వెరైటీస్ ఉన్నాయి. ఇందులో కూడా మనకి వైట్ సెల్స్ అనేవి ఉంటాయి. రోగనిరోధక శక్తిని పెంచే ఈ తెల్ల రక్త కణాలు ఏవైతే ఉంటాయో వాటిలో కూడా చాలా ఉపయోగకరమైనవి ఉంటాయి. అవి కలిపి వాడాలా, కలపకుండా వాడాలా, ఇందులో చాలా టెక్నాలజీ ఉంటుంది. ఇందులో ఏది తీసుకొని ఎప్పుడు ఎలా ఇస్తే పేషెంట్ కండిషన్ బట్టి ఇవి చూస్ చేసుకుంటూ ఉంటాము.
సార్, ఇందాక మీరు పిఆర్పి గురించి చెప్పినట్టుగా, అంటే పిఆర్పిలో కూడా ఇంకా అడ్వాన్స్డ్ టెక్నాలజీస్ ఏమైనా ఉన్నాయా? అడ్వాన్స్డ్ మెథడ్స్ ఏమైనా ఉన్నాయా?
పిఆర్పిలో ఇప్పుడు నేను చెప్పినట్లు చాలా అడ్వాన్స్డ్ టెక్నాలజీస్ వచ్చేస్తున్నాయి.
మ్మ్.
దాన్ని మనము ప్లేట్లెట్స్ అనే వాటిని రక్తంలో నుంచి ఎలా సపరేట్ చేస్తున్నాము, రక్తంలో ఇంకా వేరే ఏమేమి పదార్థాలు ఉన్నాయి, అవి హీలింగ్కి పనికొస్తాయి అంటే Fibrin లాంటివి ఉంటాయి అన్నమాట.
Okay.
వాటిని కూడా ఎలా సపరేట్ చేస్తాము, వీటిని బట్టి పిఆర్పిలో కొత్త రకాలు వస్తూ ఉన్నాయి.
Okay.
So అవి ఆ టెక్నాలజీని బట్టి, ఆ కండిషన్ని బట్టి వాటిని వాడుతూ ఉంటాము.
Okay.
ఇందులో ఇంకా కూడా గ్రోత్ ఫ్యాక్టర్ కాన్సన్ట్రేట్స్ అనేవి ఒకటి చెప్పాము. అంటే ఏంటి, ఈ ప్లేట్లెట్స్లో ఉన్న గుళికల్లో ఉన్న ఆ చిన్న గ్రోత్ ఫ్యాక్టర్స్ని కంప్లీట్గా మనం సపరేట్ చేసి అది మాత్రమే ఇవ్వటం జరుగుతుంది.
హుహు.
కాకపోతే దాని లైఫ్ కొంచెం తక్కువ ఉంటుంది, అందుకని వాటిని వేరే వాటితో సప్లిమెంట్ చేస్తూ ఉంటాము.
ఓకే.
ఇది రెండోది. ఆ తర్వాత ఇంకా ఎక్సోసోమ్స్ అని అంటూ ఉంటాము.
హుహు.
ఈ గ్రోత్ జరగటం కావాల్సిన ఈ పదార్థాన్ని మనం మళ్ళీ ఎక్సోసోమ్స్ అనే పదార్థాల నుంచి ఇస్తూ ఉంటాం.
ఓకే. So, there are డిఫరెంట్ టైప్స్ అంటారు.
ఇట్లా ఎన్నో రకాల ఎన్నో రకాల వెరైటీస్ వచ్చేసాయి.
So, just like P R P, ఆహ్, we are also he hearing about stem cells treatment అని కూడా అంటారు. సో, అదేంటి సార్ బేసిక్‌గా?
ఇప్పుడు స్టెమ్ సెల్స్ అంటే మూల కణాలు.
యాహ్!
మూల కణాలు అంటే ఏంటి? మనం పుట్టినప్పుడు మనము ఒక కణంతో పుట్టాము. దాని నుంచి అది పెద్దవి పెద్దగా అయ్యి మన శరీరం అంతా వచ్చింది. మన శరీరంలో కొన్ని ట్రిలియన్స్ ఆఫ్ కణాలు ఉన్నాయి మన దగ్గర, సెల్స్ అంటాము.
యాహ్!
ప్రతి సెల్లో కూడా డిఎన్ఏ ఉంటుంది, ప్రతి సెల్లో కూడా అన్ని రకాల పదార్థాలన్నీ అందులో ఉంటాయి అన్నమాట. ఈ సెల్స్ ఏవైతే మార్పు చెందుతాయో, రూపాంతరం చెందినప్పుడు మనకి ఒక మసిల్, ఒక బోను, ఒక బ్లడ్ అన్నీ తయారవుతూ ఉంటాయి.
హ్మ్.
సో అన్నీ ఆ ఒక కణం నుంచే రకరకాలు బయటకు వచ్చినాయి. ఈ మూల కణాలు ఏవైతే ఉంటాయో వాటిని మన శరీరంలో కొన్ని చోట్ల దాచి ఉన్నాయి మనకి.
హుహు.
అంటే కొన్ని బోన్లో ఉంటాయి, కొన్ని ఫ్యాట్లో ఉంటాయి, కొన్ని ప్రతి చోట కొద్ది కొద్దిగా ఉంటాయి అన్నమాట.
ఓకే.
అయితే మనకి ఏదన్నా మెడికల్గా ప్రాబ్లం వచ్చిందనుకోండి, దానికి అనువైన ఆ కణాలని బయటికి తీసుకొని గనక మనము ఆ ప్రాబ్లం ఉన్న ప్లేస్లోకి వాటిని ఇవ్వగలిగితే, వాటికి కావాల్సిన కొన్ని గ్రోత్ ఫ్యాక్టర్స్ని మనం దానికి సప్లై చేయగలిగితే, ఆ పాడైపోయిన ఆర్గన్ ఏదైతే ఉంటుందో ఆ అవయవం మళ్ళీ కొంతవరకు రిపేర్ అయ్యి తయారవ్వగలిగే పరిస్థితి వస్తుంది.
సో, ఈ రకంగా చూసుకుంటే పీఆర్‌పీ అండ్ స్టెమ్ సెల్స్ రెండు ఒకే రకంగానే వర్క్ చేస్తాయని చెప్పుకోవచ్చా?
పిఆర్పికి స్టెమ్ సెల్స్కి చాలా మౌలికమైన తేడాలు ఉంటాయి అన్నమాట.
ఓకే.
పిఆర్పి అనే దాంట్లో ఉండేవి గ్రోత్ ఫ్యాక్టర్స్ మాత్రము.
హుహు.
అది ఉన్న మన చేతిలో ఉన్న ఏదైతే గాయం అయిందో అది గాయం మానటానికి పనికొచ్చేది ప్లాస్మా థెరపీ.
ఓకే.
ఇందులో మనకి స్టెమ్ సెల్స్లో మనం ఏం చూస్తూ ఉన్నాము, ఇక్కడ వచ్చేసేసి మనం బయట నుంచి కణాలు తీసుకొచ్చి అక్కడ వేసినప్పుడు అక్కడ మళ్ళీ కొత్త కణాలు మళ్ళీ తయారవటానికి ఉపయోగపడతాయి.
ఓకే.
ఒక్క మాటలో చెప్పాలంటే మనకి పూర్తిగా ఎడారి అయిపోయిన తర్వాత చుట్టుపక్క నుంచి గడ్డి పెరిగి మూసుకురావటం వేరు, అంటే గడ్డి పోయిన ప్లేస్లోకి మూసుకొని రావటం అనేది ప్లాస్మా థెరపీలో జరుగుతుంది.
హుహు.
అదే మనం కొత్తగా విత్తనాలు చల్లితే మధ్యలో నుంచి కూడా అన్ని మొలకలు రావటం అనేది స్టెమ్ సెల్స్లో నుంచి జరుగుతుంది.
Stem cells. Okay.
ఇలాగా రెండు డిఫరెంట్ కైండ్ ఆఫ్ ఇవి. అయితే మనం ఎప్పుడైతే మొలకలు వేసామో దానికి నీరు పోస్తామో, ఎరువు వేస్తామో, అదే మాదిరిగా ఈ ప్లేట్లెట్స్ దానిలో ఉన్న గ్రోత్ ఫ్యాక్టర్స్ ఆ ఎరువు కింద చాలా పనికొస్తాయి.
ఓకే.
సో అట్లా కూడా దీనికి ఉపయోగం ఉంటుంది. సో రెండు కలిపి చాలాసార్లు వాడుతూ ఉంటాం.
ఓకే. సార్, ఈ మధ్య కాలంలో చాలా మంది రకరకాల పెయిన్స్తో బాధపడుతూ ఉంటారు. ముఖ్యంగా బ్యాక్ పెయిన్ ఎక్కువ అయిపోయింది ఈ కాలంలో. సాఫ్ట్వేర్ వాళ్ళైతే చాలా ఎక్కువగా ఫేస్ చేస్తున్న ప్రాబ్లం ఇది.
అవును అవును
స్కయాటికా ప్రాబ్లం తోటి బాధపడుతున్నారు.
కరెక్ట్.
వాళ్ళకి రిలీఫ్ అంటే ఏం చెప్తారు? అంటే వాళ్ళు ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోవాలి? వాళ్ళకి ఎలాంటి మెథడ్స్ ఆఫ్ ట్రీట్మెంట్ ఉంటుంది?
సయాటికా అనేది కేవలము ఒక కుర్రవాళ్ళలో వస్తుంది, సాఫ్ట్వేర్ వాళ్ళకి వస్తుందని కాదు. దాదాపుగా అన్ని ఏజ్ల్లో ఉండే వాళ్ళకి సయాటికా వచ్చేస్తూ ఉంటుంది.
ఓకే.
పర్టికులర్గా మనకి ఇరవై ముప్పై దాటిన దగ్గర నుంచి దాదాపుగా ఇక వాళ్ళు ఏజ్ పెరిగిన తర్వాత ఎనభై తొంభై ఎంత వయసు వచ్చినా కానీ ఈ ప్రాబ్లమ్స్ అనేవి పెరుగుతూనే ఉంటాయి. ప్రధానంగా ఇవి వచ్చే కారణాలు ఎక్కడుంటాయి? మనకి స్పైన్లో వెన్నుపూసలు అనేవి ఉంటాయి. వెన్నుపూసలకి ప్రతి రెండు వెన్నుపూసలకి మధ్యలో ఒక డిస్క్ అనే పదార్థం ఉంటుంది. ఆ డిస్క్లో ఎప్పుడైతే ప్రాబ్లం వస్తుందో దాని వెనకాల నరాలు ఉంటాయి, వాటి మీద ఎఫెక్ట్ పడుతుంది.
ఓకే.
ఈ నరాల మీద డిస్క్ ఎఫెక్ట్ పడితే దాన్ని సయాటికా అని అంటూ ఉంటాం. ఇది ఇప్పుడు మీరన్న సయాటికాకి కారణం.
ఓకే.
సో దాని ఈ మొత్తం ఎక్కడైతే ఉంటుందో ఈ బోన్స్ బోన్స్ మధ్యలో డిస్క్లు, నరాలు, వీటి వెనకాల మళ్ళీ చిన్న చిన్న జాయింట్స్ ఉంటాయి. వాటిని ఫెసెట్ జాయింట్స్ అని అంటూ ఉంటాము. అవి అరిగిపోతూ ఉంటాయి. సో ఇలా ఎన్నో రకాల కారణాలతోటి వయసు పెరిగిన తర్వాత కానీ యాక్సిడెంట్స్ అయినప్పుడు కానీ బోన్సే విరిగిపోతూ ఉంటాయి.
యా, అవును.
ఆస్టియోపోరోసిస్ అని అంటూ ఉంటాం పెద్దవాళ్ళలో.
ఎగ్జాక్ట్.
అలాగే చిన్నవాళ్ళల్లో ఫ్రాక్చర్స్ అయి విరిగిపోతాయి. ఇలా వెన్నులో ఎక్కడి నుంచి నొప్పి వస్తూ ఉంది అని అంటే వీటన్నిటి నుంచి రావచ్చు.
సో ఎలా డిఫరెన్షియేట్ చేస్తాం మనం ఒక పెయిన్ వచ్చినప్పుడు, బ్యాక్ పెయిన్ వచ్చినప్పుడు దాన్ని ఎలా డిఫరెన్షియేట్ చేయాలి? ఎలా అప్రోచ్ అవ్వాలి డాక్టర్ని?
వెన్ను నొప్పి అనేది వచ్చినప్పుడు ప్రధానంగా వెన్ను నొప్పి వచ్చేది చాలా మందిలో మసిల్ పట్టేయటం వల్ల వస్తుంది.
ఓకే.
బ్యాక్ స్పాజమ్ చాలా కామన్. ఎంత చిన్నవాళ్ళకు కూడా కాస్త బరువు ఎక్కువ మోసారు, ఏదన్నా దూకి పడ్డారు, మసిల్ పట్టేసింది, చాలా కామన్ అది. సో మసిల్ పట్టేయటం అనేది చూస్తూ ఉంటాం. అది ఆల్మోస్ట్ సెవెంటీ ఎయిటీ పర్సెంట్ ఉండే ఉంటుంది. అది ఒక నాలుగు రోజులు ఐదు రోజుల్లో తగ్గిపోతూ ఉంటుంది.
ఓకే.
పెయిన్ ఎప్పుడైతే దాటి పెద్దదవుతా ఉంది లేదా నొప్పి తగ్గట్లేదు, వెంటనే మనం చూసుకోవాలి.
ఓకే.
ఈ పట్టేయటానికి వేరే ఇంకేమన్నా కారణం ఉందా, కేవలము మసిల్ ఇంజరీ కాకుండా ఇంకెక్కడన్నా ప్రాబ్లం ఉందా అనేది వెతుకుతాం మనం.
ఓకే.
ఇది ఫస్ట్. ఇది వెతికినప్పుడు మనకి తెలిసేదేంటి, మసిల్ పట్టేయటానికి కారణం డిస్క్లో నుంచో లేకపోతే నరంలో నుంచో ఇంకెక్కడన్నా ప్రాబ్లం వచ్చిందనుకోండి, దాని దగ్గరికి వెళ్ళి ట్రీట్మెంట్ చేస్తే, మూలాన్ని ట్రీట్ చేస్తే మసిల్ పట్టేసింది వదిలిపెడుతుంది.
ఓకే.
ఇది మనకు ఒక ప్రొటెక్షన్ కింద ఉంది. ఎక్కువ కదిలితే డిస్క్ ఇంకా పాడవుతుంది, నరం ఇంకా పాడవుతుంది అనే ఉద్దేశంతో మన శరీరం పట్టేసుకొని కదలనివ్వకుండా పట్టేసి కూర్చుంది దాన్ని. లోపల ట్రీట్ చేసినప్పుడు ఇది వదలటం మొదలు పెడుతుంది. సో ఎప్పుడు కూడా ప్రాబ్లం ఎక్కడుందో తెలుసుకొని దానికి మనము ట్రీట్మెంట్స్ చేస్తూ ఉంటాము.
ఓకే.
జనరల్‌గా గూడా మనం చూస్తున్నట్టయితే ఆడవాళ్ళకి ఎక్కువగా ఇలాంటి బోన్ రిలేటెడ్ ఇష్యూస్ కానివ్వండి, పెయిన్స్ కానివ్వండి ఎక్కువగా వస్తుంది comparatively main men.
Correct.
So ఎందుకు అలాగా ఎక్కువ ఫీమేల్స్‌కి ఎందుకు ఇలాంటి పెయిన్స్ ఎక్కువగా ఉంటూ ఉంటాయి?
చాలా మంచి క్వశ్చన్ అది.
యాహ్!
ఆడవాళ్ళల్లో ఎక్కువ ఎందుకు వస్తూ ఉంది అని అంటే ఇక్కడ రెండు రకాల ఆన్సర్లు ఉంటాయి దీనికి.
యాహ్!
ఒకటి వచ్చేసేసి శారీరకంగా కొంత బోన్ కానీ మసిల్ కానీ తక్కువ ఉంటుంది, వీక్గా ఉంటాయి. బోన్స్ వీక్గా ఉంటాయి, మసిల్ తక్కువ ఉంటుంది.
ఓకే.
దానికి తోడు వీళ్ళల్లో వచ్చే హార్మోనల్ చేంజెస్ ఏవైతే ఉంటాయో పర్టికులర్గా ఫార్టీ ఫైవ్ ఫిఫ్టీ దాటినప్పుడు నెలసరి ఆగిపోతూ ఉంటుంది, కొన్ని హార్మోన్స్ తగ్గిపోతూ ఉంటాయి.
హ్మ్. అవును.
ఎప్పుడైతే ఈ హార్మోన్స్ తగ్గాయో ఇమీడియట్గా బోన్స్ మెత్తపట్టము వేగవంతం అవుతుంది. మగవాళ్ళలో కూడా జరుగుతుంది, కానీ ఆడవాళ్ళలో ఫాస్ట్గా జరిగిపోతాయి.
ఓకే.
సో జరిగినప్పుడు బోన్ మెత్తపడిపోతుంది. అంతేకాదు ఎక్కువ బరువులు ఎత్తడం కానీ బయటికి వెళ్ళటం కానీ జరగకపోతే మనకి సూర్యరశ్మి ఎక్కువ తగలదు.
హ్మ్.
సో విటమిన్ డి లేకపోవటం వలన కాల్షియం అనేది బాడీలోకి అబ్జార్బ్ అవ్వదు. ఆ కాల్షియం బోన్లోకి వెళ్ళకపోతే బోన్ మెత్తపడిపోతుంది.
ఓకే.
సరైన ప్రోటీన్ తీసుకోరు, ఆహారంలో ప్రోటీన్ సరిగ్గా తీసుకోనప్పుడు బోన్ స్ట్రెంగ్త్ అనేది వీక్ అయిపోతుంది.
హుహు.
ఆ బోన్కి లోపల ఏదైతే స్కాఫోల్డింగ్ అంటాం, లోపలంతా కూడా ఆ టిష్యూ అనేది దానిలో ఉండాల్సిన ప్రోటీన్ లేకపోతే, ప్రోటీనే లేదు అంటే కాల్షియం ఎక్కడ పట్టుకుంటుంది? కాల్షియం వెళ్ళాలి అని అంటే కావాల్సినంత కాల్షియం ఫుడ్ తినాలి, వెజిటేరియన్ కానీ నాన్ వెజ్ కానీ అందరు తినాలి.
ఓకే.
ఏదైనా సరే కాల్షియం వెళ్ళాలి లోపలికి, అది వెళ్ళకపోతే బోన్స్ వీక్ అయిపోతాయి.
హ్మ్.
వీళ్ళల్లో త్వరగా బ్యాక్ ప్రాబ్లమ్స్ అనేవి ఆడవాళ్ళలో త్వరగా చూస్తూ ఉంటాం. ఇది కాకుండా రెండో ప్రాబ్లం ఏంటి, మగవాళ్ళకి ప్రాబ్లం ఉన్నా ఎక్కువ డాక్టర్ దగ్గరికి వెళ్ళరు, అశ్రద్ధ చేస్తారు, ఆ నొప్పి భరించాలి అని అనుకుంటారు.
<chuckles> ఓకే. హుహు.
అందుకని కొంత లేట్గా వస్తూ ఉంటారు మగవాళ్ళ ప్రాబ్లమ్స్. ఆడవాళ్ళు కొంచెం ప్రాబ్లం వచ్చిన తర్వాత త్వరగా డాక్టర్ దగ్గరకు వస్తారు, ముందు జాగ్రత్తలు తీసుకోకపోయినా నొప్పి వచ్చిన తర్వాత త్వరగా వస్తారు.
ఓకే. ఓకే.
మగవాళ్ళు శరీరం కొంచెం గట్టిగా ఉన్నా కానీ డాక్టర్ దగ్గరికి వెళ్ళటానికి డిలే చేస్తారు. సో ఎవరి ప్రాబ్లం వాళ్ళది.
ఆ రకంగా మనకి ఎక్కువ అమ్- ఆడవాళ్ళకి ఎక్కువ ప్రాబ్లమ్స్ ఉన్నట్టు కనిపిస్తుంది.
Correct.
Okay.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.